సార్, ఇప్పుడున్న పరిస్థితిలో JEE exams postpone అయ్యే అవకాశం ఉందా లేదా?
అంటే ఇది చాలామంది అక్కడ ఇక్కడ అడుగుతున్నారమ్మా ఈ క్వశ్చన్. ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే అటు సైడ్ ఉత్తర భారత రాష్ట్రాలలో కొంచెం డిస్టర్బెన్స్ అనేది జరుగుతుంది. కొద్దిగా పిల్లలు చదువుకోవడానికి కొద్దిగా ఇబ్బంది జరుగుతుంది. మధ్య మధ్యలో బ్లాక్అవుట్స్ అవ్వటము ఇలాంటివి కొద్దిగా జరుగుతున్నాయి. అయితే ఏంటంటే ఇది ఏదైనా టెంపరీ విషయం లాగానే అనిపిస్తుంది. కానీ అట్లా అని మనం ఏమి మన సైడ్ నుంచి మనం తీసుకునే డెసిషన్ కాదు, ఇది గవర్నమెంట్ నుంచి రావాల్సిన డెసిషన్. iitలో అయితే ఇంతవరకు వాళ్ళు ఎటువంటి పోస్ట్పోన్మెంట్ అనే వార్త అయితే చెప్పలేదమ్మా. కాకపోతే ఇందులో ఏమన్నా ఇంకా పరిణామాలు ఇంకేమన్నా సీరియస్గా కనుక ఉంటే మటుకు ఖచ్చితంగా పోస్ట్పోన్ చేస్తారు. ఎందుకంటే అక్కడ ఉన్న పిల్లలు ఎఫెక్ట్ అవుతారు కాబట్టి అది జరగకూడదని అటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ మనం దాని గురించి పెద్దగా మైండ్లో పెట్టుకోకుండా అవుతే అవుతుంది, లేకపోతే లేదు. కానీ మన ప్రిపరేషన్ మనం కంటిన్యూ చేసుకోవటమే. అది అవుతుంది కదా అని చెప్పని మన ప్రిపరేషన్ ఆపేయటం అనేది కరెక్ట్ కాదు. ఏదన్నా ఉన్నా కూడా వాళ్ళ నోటిఫికేషన్ అయితే క్లియర్గా ఇస్తారమ్మా. అంటే ఇది డెసిషన్ తీసుకోవాల్సింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కాబట్టి అక్కడ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయో దాన్ని బట్టి అవుతుంది. కాబట్టి ఇది మనం తీసుకోవాల్సిన నిర్ణయం, మనం చెప్పగలిగిన విషయం కూడా కాదు ఇది. అందుగురించి మనం ఒకటే ఒకటి మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఎగ్జామ్ పోస్ట్పోన్ కాదనుకునే మన ప్రిపరేషన్లో మనం ఉండటం కరెక్ట్. అది అంతకంటే మనం దీని గురించి వేరే ఏం కమెంట్ చేయలేమమ్మా పరిస్థితి, ఎందుకంటే ఇది మనం చేసే విషయం కాదు కాబట్టి అది అది.